నిన్నటి వీడియోలో కొన్ని మోడల్స్ పెట్టాను కదా Cotton sarees, ఇప్పుడు ఇంకొన్ని చూడండి ఎంత బాగున్నాయో చూడండి. గ్రీన్ కలర్ వచ్చి చాలా బాగుంది. దీనికి combination plain green colour blouse ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంటే Cotton sarees ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా బాగుంటుంది అనమాట. ఎందుకంటే సిల్క్ శారీస్ ఎంత సమ్మర్ వచ్చినా సరే చాలామంది సిల్క్ శారీస్ ఇష్టపడతారు, కొంతమంది Cotton sarees ఇష్టపడతారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం అనమాట. ఇది కూడా చాలా బాగుంది కదా, sky blue and why white colour కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చారనమాట దీనికి. ఇలా చాలా బాగున్నాయి. ఇందులోనే కాదు, నా దగ్గర సిల్క్ శారీస్ కూడా చాలా ఉన్నాయి. మినిమం వన్ టెన్ దగ్గర నుంచి ఉంది. అవునా అంత తక్కువ అనుకోవచ్చు, నిజంగా అండి. అది క్వాలిటీ చూస్తే ఫోర్ హండ్రెడ్ సిల్క్ శారీయా అన్నట్టు ఉంటాయి. Cotton sarees కూడా సేమ్ చూస్తున్నారు కదా ఎలా ఉంటున్నాయో. ఇవి త్రీ ఫిఫ్టీ, త్రీ ట్వంటీ అలా అనమాట ఈ రేంజ్. ఇంకా ఉన్నాయి కొంచెం కాస్ట్లీలో కావాలన్న వాళ్ళకి కాస్ట్లీ ఉందన్నమాట. ఇది కూడా కాస్ట్లీ రేంజే, కాకపోతే మీకు ఏంటంటే తక్కువ ఇవ్వాలని ఇస్తున్నానని చెప్పాను కదా. చూడండి ఈ శారీ ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా మంచి కలర్ ఇచ్చారు. ఇది కూడా మంచి కలర్ అనమాట, కనకాంబరం కలర్ అంటారు కదా అది. అలాగే వైట్ కలర్. ఇందులో మూడు పీసెస్ వచ్చినట్టున్నాయి. నేను ఏంటంటే ఎలా తెచ్చానంటే పీస్కి ఒక మోడల్ అన్నట్టు తెచ్చాను. కాకపోతే అక్క చెల్లెళ్ళు ఒకే మోడల్ కట్టాలనే ఒక థాట్ ఉంటుంది కదా కొంతమందికి, అలాంటి వాళ్ళకి ఒక్కొక్క పీసు రెండేసి మూడేసి కలర్స్ ఉండేలా తెచ్చాను అనమాట. కాకపోతే ఎక్కువ చూసుకుంటే మనకి సింగిల్ పీస్ ఉన్నదే బాగుంటుంది. కానీ సింగిల్ పీస్ ఉన్నాయి కూడా నేను ఎక్కువ తెచ్చాను. ఇవి కాకుండా చాలా Cotton sarees ఉన్నాయి నా దగ్గర దగ్గర రెండు వందలు మూడు వందలు Cotton sarees పైనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి మోడల్స్ ఇవి. అంటే వీటికి మించి అన్నట్టు ఉంటాయి అన్నమాట. అంటే ఇవి బాగాలేదా అని కాదు, ఇవి చాలా బాగున్నాయి, వీటికి మించి ఉన్నాయి అన్నట్టు అనమాట. ఇది చూడండి బ్లూ కలర్ చాలా బాగుంది కదా. అవును, ఎవరికి ఇష్టం ఉంది ఎవరికి ఇష్టం లేదు నిన్న వీడియోస్లో కామెంట్స్ పెట్టమన్నాను, ఎవరు కామెంట్ పెట్ట. చూసిన వాళ్ళందరికీ Cotton sarees నచ్చలేదా లేకపోతే దానికి ఉన్న రేటు నచ్చలేదా, ఏదో ఒకటి చెప్పండి, మాట్లాడుకోవచ్చుగా. ఎవరికి Cotton sarees ఇష్టం ఎవరికి ఇష్టం లేదు అన్నది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను కూడా మాట్లాడుతూ ఉంటాను మీతో. చూడండి ఆరెంజ్ కలర్ భలే ఉంది కదా. దీనికి చిన్న అంచి ఇచ్చారు, దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు. అబ్బా ఎంత బాగుందో ఈ సారీ. మీకు నచ్చిందా? మీకు ఇందులో ఏ సారీ నచ్చిందా అన్నది కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. చాలా బాగుంది ఇది. మినిమం ఫోర్ హండ్రెడ్ పైన ఉండొచ్చు ఇది, అంటే ఫైవ్ హండ్రెడ్ లోపే, మళ్ళీ దాటకండి, నేను దాటనివ్వను, ఫైవ్ హండ్రెడ్ దాటనివ్వను ఏ సారీ అయినా. ఒకవేళ వచ్చినా ఫోర్ హండ్రెడ్ లోపే ఇస్తాను, ఓకేనా? ఎందుకంటే ఫస్ట్ టైం కదా పెట్టింది, మరీ భయపెట్టేస్తే ఇందులో కూడా చూడకుండా వెళ్ళిపోతారనమాట. ఇది కూడా చాలా బాగుంది కదా కలరు. చూడండి, ఇందులో బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు. ఓకే, లైట్ కలర్ వచ్చింది. చాలామందికి లైట్ కలర్ కలర్ అంటే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. నేనంటే కాటన్ శారీస్, నిజంగా కాటన్ శారీస్ అస్సలు కట్టను. నాకు సిల్క్ శారీస్ అంటే ఇష్టం. ఎందుకంటే వాటిని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. గెంజి పెట్టి వాటిని ఆరే గెంజి పెట్టడం అంటే గెంజి పెట్టిన శారీ కట్టాలంటే నాకు నచ్చదు. నెక్స్ట్ కాటన్ శారీ అంటే కొంచెం పట్టినట్టు అనిపిస్తుంది. సిల్క్ శారీ అయితే ఎలా కావాలంటే అలా క్యారీ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా అబ్బా, రెడ్ కలరు గ్రీను కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఎవరికి ఇష్టం చెప్పండి? సిల్క్ శారీ ఎవరికి ఇష్టం, కాటన్ శారీ ఎవరికి ఇష్టం? అబ్బా, నెక్స్ట్ శారీ ఇది చాలా బాగుంది. ఇది కూడా దీనికి బ్లౌజ్ కాంబినేషన్ రెడ్ ఇచ్చారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అన్నమాట. ఏది దేనికి ఇస్తున్నారో అన్నదే తెలీదు, దేనికి ఏ కలర్ అన్నది. ఇది కూడా చాలా బాగుంది. ఓకే, ఇలాంటి కాటన్ శారీస్ వీడియోస్ ఇంకా పెడతాను. ఎవరికి సిల్క్ శారీస్ కా వీడియోస్ కావాలో చెప్పండి. నా దగ్గర టూ థర్టీ నుంచి ఉంది క్రేపు సిఫాను, సాఫ్ట్ సిఫాను అలా అనమాట. ఇది చాలా బాగుంది కదా శారీ. చూడండి, చిన్న అంచు ఇచ్చారు, చిన్న డిజైను. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ కూడా చాలా డీసెంట్గా చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. బ్లౌజ్ పెట్టేసి మళ్ళీ అది వేరైపోతే ఇంకో శారీలోకి వెళ్ళిపోతే మళ్ళీ చూడటానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకనేసి. ఎలా ఉంది ఇది? అబ్బా భలే ఉంది శారీ. మీకు కాటన్ శారీస్ శారీస్ ఇష్టం కాదు కదా, ఎందుకు అబ్బా అంటారు, ఎందుకు అనొచ్చు. చూడటానికి బాగుంది కదా, లుక్ బాగుంది కదా. నీకు ఎలా అనిపించింది? చూడటానికే కదా. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా శారీస్ ఉన్నాయి.